Importantly, safety precautions, especially ప్రజలు ఇంటి దగ్గర ఫైర్ క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు కొంచెం ఓపెన్గా ఉండే స్థలాల్లో కాల్చుకోవాలి. అక్కడ వాటర్ బకెట్ అండ్ శాండ్ ఇవి పెట్టుకోవాలి. And they have to ensure ఈ రాకెట్స్ అవి పేల్చినప్పుడు అవి టువర్డ్స్ the crowd వెళ్ళకుండా చూసుకోవాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ప్రికాషన్స్ తీసుకోవటము. లేకపోతే అనవసరంగా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతాయి. Then even 30% burns అయినా కానీ దానికి ఆ వూండ్ నుండి బయటకు రావడానికి చాలా టైం పడుతుంది. అండ్ మీకు అందరికీ తెలుసు, ఆ రోజు full night police is completely on duty. So ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి అండ్ వాళ్ళకి వాళ్ళు సేఫ్గా ఉండాలని మేము ఆశిస్తున్నాము with respect to fireworks.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.